హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. శారీలోని కొంచెం క్లాత్ తీసి ఈ విధంగా బుట్ట చేతుల్ని ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో కుట్టి చూపిస్తాను. చూసారు కదా, కుట్టుకుని మనం వేసుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది మన హ్యాండ్ అనేది. ఇలా చూసారు కదా, కొంచెం మన శారీలోని క్లాత్ని తీసుకుని ఏ విధంగా మనం ఈ హ్యాండ్ని డిజైన్ చేసుకోవాలి, బుట్ట చక్కగా నిలబడాలనేది ఈ వీడియోలో కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ముందుగా నార్మల్గా మనం ఏ విధంగా అయితే హ్యాండ్స్ని కటింగ్ చేసుకుంటామో ఆ విధంగా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకుని ఇప్పుడు డిజైన్ కోసం పైనుంచి 3 అంగుళాలు కింద సైడు 8 అంగుళాల దగ్గర మార్క్ చేసి ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన ఆ క్లాత్లోనే మనం బుట్ట అనేది అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని తీసుకుని పేపర్ని తీసుకుని ఇలాగా 2 మడతల మీద వేసుకోవాలి. ముందు పేపర్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా పేపర్ కటింగ్ 2 మడతల మీద వేసుకుని మనం కట్ చేసుకున్న మన హ్యాండ్లోని ఆ కొంచెం క్లాత్ని ఈ విధంగా పెట్టుకుని పెన్నుతో డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని ఆ క్లాత్ని మనం కుట్టుకోవటానికి ఒక అర అంగుళం అనేది ఎక్స్ట్రా క్లాత్ని మనం తీసుకోవాలి. ఇక్కడికి పైకి వచ్చేసరికి ఒక అంగుళం తీసుకోవాలి. మనం బుట్ట అనేది ఒక చిన్నగా మనం పెంచుకోవడానికి ఒక అరంగుళం అనేది ఎక్స్ట్రాగా పెంచుకోవాలి. ఈ విధంగా పెంచుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇప్పుడు మనం బుట్ట అనేది చక్కగా నిలబడడానికి పైనకి 4 అంగుళాలు, ఈ సైడ్న 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని స్కేల్తో ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా ఈ విధంగా లైన్ గీసుకుని ఇలా క్రాస్గా షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే కనుక మనకు బుట్ట అనేది నిలబడుతుంది. నార్మల్గా తీసుకుంటే బుట్ట అనేది నిలబడుకోకుండా సింపుల్గా అనిపిస్తుంది. ఇలా ఈ విధంగా పేపర్ పైన డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ ఏ విధంగా ఉందో అదే విధంగా చీరలోని కొంచెం క్లాత్ తీసుకుని ఈ విధంగా పేపర్ ఏ విధంగా ఉందో అదే విధంగా పెట్టుకుని మనం కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, అలాగే మనం ముందుగా కటింగ్ చేసుకున్న హ్యాండ్ని ఈ విధంగా క్రాస్గా పెట్టుకుని మనం కుట్టుకోవడానికి వీలుగా ఇలా నాట్ అనేది పెట్టుకోవాలి. పైనంతా మనకు బుట్ట వస్తుంది, కింద మాత్రం ఈ హ్యాండ్ ఏ విధంగా అయితే మనం కటింగ్ చేసుకుంటామో దాని ప్రకారమే ఉంచుకోవాలి. ఇప్పుడు శారీలోని కొంచెం క్లాత్ని తీసుకుని ఈ విధంగా ఇస్త్రీ అనేది చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న పేపర్ని ఇలా 2 హ్యాండ్స్కి వచ్చే విధంగా 4 మడతల మీద పెట్టుకుని ఇలా పేపర్ ఏ విధంగా ఉందో ఆ విధంగా డ్రా చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు గనక ఈ డిఫరెంట్ బుట్ట హ్యాండ్స్ డిజైన్ అనేది నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్ మెథడ్తో ఎవరికైనా అర్థమయ్యే విధంగా నేను కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి నేను మీకు చూపిస్తున్నాను. మీకు గనక నచ్చితే తప్పనిసరిగా లైక్ అనేది చేయండి. ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటమే. కటింగ్ చేసుకుని మనం బుట్ట పెట్టుకోవడానికి వీలుగా నాట్ అనేది ఈ విధంగా డ్రా చేసుకుని ఇలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ముందుగా మనం హ్యాండ్ని బ్లౌజ్ పీసు అలాగే లైనింగ్ పీసు రెండు కలిపి కుట్టుకోవాలి. ఇలాగ మనం కట్ చేసిన క్రాస్గా వి షేప్ని తిరగేసుకుని కుట్టుకోవాలి. కొంతమంది పైపింగ్ వేసుకుంటారు, కావలిస్తే మనం పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇలా సింపుల్గా మనకి అందరిలా కాకుండా డిఫరెంట్గా ఉండాలంటే ఇలా పైపింగ్ అనేది వాడుకోకుండా సింపుల్ మెథడ్తో ఈ విధంగా స్టిచ్చింగ్ చేయండి. ఇలా కుట్టుకుని ఇప్పుడు తిరగేసుకోవడానికి వీలుగా నాట్ అనేది పెట్టుకుని ఇలాగ లైనింగ్ని కిందకి వెళ్ళేటట్టు చూసుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకుని వి షేప్ని కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా స్టెప్ బై స్టెప్ మనం హ్యాండ్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా క్రాస్గా వి షేప్ అనేది ముందు స్టిచ్చింగ్ చేయాలి. ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనం మిగిలిన బ్లౌజ్ పీస్ని లైనింగ్ని రెండు కలిపేసి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేయాలి. ఇప్పుడు మనం ముందుగా కటింగ్ చేసుకున్న శారీలోని క్లాత్ని అటాచ్ చేయాలి. ఇప్పుడు శారీలోని క్లాత్ని తీసుకుని కుట్టుకోవడానికి వీలుగా ఇలా మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ గీసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు అటు ఇటు కదలకోకుండా కరెక్ట్గా మనకి కుట్టు అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ అనేది చేసుకుని మనం కుట్టుకుంటే కనుక నీట్గా వస్తుంది. అలాగే ఎలాంటి మనకి అక్కడెక్కడ ముడతలన్నీ రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకుని మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్కి దీన్ని అటాచ్ చేసుకోవడానికి సూదులతో మనం ఇలా ముందుగా రెండు పక్కలన పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే కనుక క్లాత్ అనేది కదలకోకుండా కరెక్ట్గా వస్తుంది. మనం చిన్న చిన్న మిస్టేక్ చేస్తే మన డిజైన్ అనేది కరెక్ట్గా రాదండి. ఈ విధంగా సూదుల సహాయంతో కదలకోకుండా పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు మనం కుట్టుకునేటప్పుడు తిరగేసి కూడా చూసుకోవాలి, కరెక్ట్గా మనం సరిగ్గా పెట్టుకున్నామా లేదనేది. ఇప్పుడు మనం కుట్టుకునేటప్పుడు ఆ సూదుల్ని తీసేస్తూ స్టిచ్ అనేది చేసుకోవాలి.
చూసారు కదా, కదలకోకుండా ఉండటానికి మనం సూదులు పెట్టుకున్నాం కదా, అవి మనం కుట్టేటప్పుడు తీసేసుకోవాలి. కరెక్ట్గా వస్తుందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే శారీ క్లాత్ అనేది సిల్క్గా ఉంటుంది కదా, అది మనకి కదిలిపోతూ ఉంటుంది. ఇలాగా చెక్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదండి, ఈ డిఫరెంట్ బుట్ట చేతులు అనేవి మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుని మనం చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది, కుట్టు అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బుట్ట కుట్టుకోవడానికి నాటు అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ నాటు పెట్టుకున్న కాడి నుంచి ఈ విధంగా కుచ్చు అనేది మన వైపుకి వచ్చే విధంగా ఒక పక్క పెట్టుకోవాలి. తర్వాత మనం మిషన్ వైపు ఇలాగా కుచ్చు అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనకి కుచ్చు అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఈ విధంగా కుచ్చు పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా రెడీ చేసుకోవాలి. చూడ్డానికి కూడా ఎంత నీట్గా వచ్చిందో కదా. ఇప్పుడు మనం కింద సైడ్ కూడా ఈ శారీ క్లాత్ని పైపింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. చూసారు కదండి, మనం ఏ విధంగా అయితే డ్రా చేసామో పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కింద సైడ్ పైపింగ్ కోసం మన శారీలోని క్లాత్ని తీసుకుని సింపుల్ మెథడ్తో ఈ విధంగా మనం ఎలాంటి థ్రెడ్ వాడుకోకుండా సింపుల్గానే కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టుకుని మడత పెట్టి మనం పైపింగ్ లాగానే దానిపైన కుట్టొచ్చే విధంగా వేసుకోవాలి. ఇలాగా వేసుకుని రెండో కుట్టు కూడా వేసుకుంటే కుట్టు అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు మన బ్లౌజ్కి ఇలా రెడీ చేసుకుని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవటమే. చూసారు కదండి, ఇట్లా ఈ విధంగా శారీలోని క్లాత్ని కొంచెం తీసుకుని ఇలా మన డిఫరెంట్ బుట్ట చేతులు అనేవి మనం కుట్టుకుంటే కనుక వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా లైక్ అనేది మీకు నచ్చితేనే లైక్ అనేది చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఎంత సింపుల్గా మనం కరెక్ట్గా ఈ విధంగా కటింగ్ చేసుకుని కుట్టుకుంటే కనుక చక్కగా మనకి మంచి బుట్ట చేతులు రెడీ అవుతాయి.